గౌరమ్మ, గౌరమ్మ! అరే ఏడైంది? అప్పుడు రాత్రి అయిపోయిందా?
పగలు గడిచిన తర్వాత రాత్రే కదా వచ్చేది.
అది కాదన్నయ్య, రోజాతో వస్తానన్న మాట ఇచ్చాను. ఇప్పుడు ఏమనుకుంటుందో ఏమిటో.
నువ్వేం కంగారు పడకు. నీకు సుస్థి చేసి రాలేకపోయావని నేను ఆమెతో చెప్పొచ్చాను.
చెప్పావా? అమ్మయ్య, thank you very much.
Right,
అన్నయ్య, అన్నయ్య, రోజాకి మాట ఇచ్చినట్టు నీకెలా తెలుసు?
తెలుసుకోవాలనుకుంటే ఏదైనా తెలుస్తుంది.
వేళకోవడం కాదు.
దానికి ఇది సమయం కూడా కాదు. చూడనంత్, నిన్ను దారిలో పెట్టడమే నా జీవిత ధ్యేయం అయిపోయింది. అందుకే నువ్వు ఏ క్షణంలో ఏం చేయబోతున్నావో నాకు తెలుస్తూనే ఉంటుంది.
అయితే అయితే మాకు పెళ్ళని నీకు తెలుసా?
తెలిసే తెలివిగా ప్రవర్తించా.
అన్యాయం
కాదు న్యాయం. అవును, నీ అన్నకు చెప్పకుండా నువ్వు పెళ్లి చేసుకోవడం న్యాయం అయితే ఆ పెళ్లి ఆపు చేయడం కూడా న్యాయం.
నువ్వు నువ్వు రాక్షసుడివి, కర్కోటకుడివి, ఎంత పనైనా చేయగలవు.
అవునరా, అమ్మకిచ్చిన మాట కోసం నేను ఏ త్యాగమైనా చేయగలను.
ఆహా, త్యాగం!
లేకపోతే బజార్లో కొంత చక్కెర పడాలనుకున్నావా?
అన్నయ్య, మరోసారి ఆమెను అలా అన్నావా?
ఏ ఏం చేస్తావా?
ఎప్పుడుగా రోజా నోటి నుంచి నీ మూలంగా తనకు అవమానం జరిగిందని విన్న మరుక్షణం మన అన్నదమ్ముల మధ్య అనుబంధం తెగిపోతుంది.
అనంత్, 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 ఎక్కడ నువ్వు వెళ్ళేది? అసలు నీ ఆరోగ్యం బాగాలేదు.
అందుకు కారణం ఎవరో నువ్వే అన్నయ్య. పట్టుదల నీకే కాదు, నాకు. రోజా నీ ఇంటి కోడలుగా తెచ్చే వరకు నేను నిద్రపో.
నిద్రపో. ఇంతవరకు మేలుకునే నిద్రపోయా.